జై శ్రీరామ్. మన మనసులో కొన్నిసార్లు భయం, ఒత్తిడి, ఆందోళన కలిగి ఉంటాం కదా! అప్పుడు మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి? ఇందుకే కొన్ని వేల ఏళ్ల క్రితం మన సంస్కృతి మనకు ఒక అద్భుతమైన మార్గం చూపించింది. అదే హనుమాన్ చలీసా. హనుమాన్ చలీసా అంటే ఏమిటి? హనుమాన్ చలీసా అనేది 16వ శతాబ్దపు కవి తులసీదాస్ గారు రచించిన 40 చరణాల స్తోత్రం. ఇది శ్రీ హనుమంతుడి యొక్క బలం, భక్తి, ధైర్యం, జ్ఞానం, వినయం వంటి గుణాలను ఇస్తుంది. ఆధ్యాత్మికంగా మాత్రమే కాకుండా దీన్ని పారాయణం చేయడం వల్ల మానసిక శాంతి మరియు ఆత్మస్థైర్యం మీద కూడా గొప్ప ప్రభావం చూపుతుంది. భయం, ఆందోళన తగ్గిస్తుంది. హనుమంతుడు భయ నివారకుడుగా ప్రసిద్ధుడు. ఆయన స్తుతి చేసే పదాలు మనలో ధైర్యాన్ని, విశ్వాసాన్ని పెంచి భయాన్ని తగ్గిస్తుంది. ఒత్తిడి అంటే స్ట్రెస్ తగ్గుతుంది. చాలీసా పారాయణంలో ఉన్న ఛందస్సు మరియు రిథమ్ మన శ్వాసను సవ్యంగా నియంత్రిస్తుంది. ఇది మన మానసిక ప్రశాంతతకు సహాయపడుతుంది. ధ్యానం చేసినట్లయితే మనసు శాంతిస్తుంది. దృష్టి అంటే ఫోకస్ పెరుగుతుంది. నిత్యం పఠించడం వల్ల మన మెదడు అటెన్షన్గా ఉంటుంది. ఇది చదువులో, పనిలో మరియు రోజువారీ నిర్ణయాలలో స్పష్టతను ఇస్తుంది. ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం పెరుగుతుంది. హనుమంతుడు ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ఆయన గుణాలను మనసులో ప్రతిబింబిస్తే మనసు స్వీయ విశ్వాసం పెరుగుతుంది, అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. హనుమాన్ చలీసా సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఎలా అంటే శబ్ద తరంగాల ప్రభావం. సంస్కృత పదాలు పఠించే సమయంలో ఉత్పత్తి అయ్యే వైబ్రేషన్ మెదడును శాంతిపరుస్తుంది. దీనివల్ల ఆల్ఫా, తీటా బ్రెయిన్ వేవ్స్ ఏర్పడి మైండ్ రిలాక్స్ అవుతుంది. శ్వాస నియంత్రణ. ప్రతి చరణం చదివేటప్పుడు శ్వాసను నియంత్రించడం వల్ల నాడి వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది, అంటే నర్వస్ సిస్టమ్. ఇది హృదయ స్పందనను తగ్గించి మనసులో ప్రశాంతతను తెస్తుంది. ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక కోణం. భక్తి భావం పెరుగుతుంది. భగవంతునితో సంబంధం కలిగిన భావన ఒంటరితనాన్ని తగ్గిస్తుంది. ధార్మిక విలువలు. హనుమంతుని నిష్కామ సేవ, వినయం, విశ్వాసం వంటి గుణాలు మనలో సత్ప్రవర్తనను పెంచుతాయి. ఆత్మబలం పెరుగుతుంది. మనసు బలంగా, స్థిరంగా మారుతుంది. హనుమాన్ చాలీసాని మనం ఎలా పఠించాలి, ఎప్పుడు పఠించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి ఒక్కసారైనా పారాయణం చేయండి. జస్ట్ 5 to 7 మినిట్స్లో పారాయణం అయిపోతుంది. అర్థంతో చదవండి, వేగంగా కాదు, భావంతో పఠించండి. గ్రూప్ చాంటింగ్ చేస్తే శబ్ద వైబ్రేషన్ మరింత ప్రభావవంతమవుతుంది. శ్వాసతో కలిపి ఒక చరణం చెప్పే ముందు నిశ్వాస తీసుకోండి. అలా చేస్తే ప్రాణాయామం చేసినంతలా అవుతుంది. హనుమంతుడి గుణాలపై ధ్యానం చేయండి. భక్తి, ధైర్యం, వినయం, సేవాభావం. రిథమిక్ చాంటింగ్ చేయడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. అలాగే భయం, ఆందోళన తగ్గిస్తుంది. ఆత్మవిశ్వాసం, మనోధైర్యం పెంచుతుంది. ఆధ్యాత్మిక అనుబంధం, శాంతి, తృప్తి పెరుగుతుంది.
హనుమాన్ చలీసా శాస్త్రీయంగా కూడా నిరూపితమైనది. నిరంతరం హనుమాన్ చలీసా పఠించడం వల్ల మానసిక ప్రశాంతత, సానుకూల భావాలు మరియు ధైర్యం పెరుగుతాయి. హనుమంతుడంటే భక్తి, ధైర్యం మరియు సేవకు ప్రతీక. ఆయన స్మరణ మాత్రమే మన హృదయానికి శాంతినిస్తుంది. మనసు కలతగా ఉన్నప్పుడల్లా ఒకసారి హనుమాన్ చాలీసాను పఠించండి. మీ మనసు మళ్ళీ ప్రకాశిస్తుంది. జై శ్రీ hanuman, జై శ్రీరామ్.